నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. చాలామంది అంటారు ఈ రోజుల్లో కులం ఏంటి, ఎక్కడున్నా నువ్వు, అసలు కులంతో పనేంటి, నీకు చదువు ఉందా, సంస్కారంగా శుభ్రంగా ఉన్నావా, అయితే చాలు, మనిషి అయితే చాలు. చాలామంది ఫిలాసఫీస్ కొడుతుంటారు. కానీ ఇక్కడ రోజు రోజు రోజుకి చాలా దారుణంగా తయారవుతుంది. ఒడిశా రాయగఢ్ జిల్లాలో జరిగిన సంఘటన, ఆదివాసీ అమ్మాయి ఒక ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకున్నదని గ్రామస్తులందరూ గ్రామ సభ పెట్టి ఆ కుటుంబీకులని ప్రేమ పెళ్లికి అంగీకరించారని వెలివేశారు. అయితే వెలి నుంచి తప్పించుకుంటే మీ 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 యొక్క బంధువులందరికీ నలభై మందికి గుండు గీసి కోడిని, మేకని, పావురాల్ని బలిచ్చి ఈ విధంగా వెలి నుంచి తప్పించుకోవచ్చని సూచన చేశారు. అయితే ఆ యొక్క కుటుంబీకులు, బంధువులు నలభై మంది కూడా శిరోమండనం చేయించుకున్నారు. ఇది చాలా హేయమైన ఘటన. అసలు ఎక్కడున్నాం మనం? టెక్నాలజీతో దూసుకుపోతున్న ప్రపంచంలో రాకెట్ని పంపిస్తున్నాం అంతరిక్షంలో. ఈరోజు ఏం జరుగుతుంది, తుఫాను, భూకంపాలు ఎప్పుడొస్తాయని తెలుసుకునే ముందస్తు ప్రమాదాలను నివారించే రోజుల్లో మనం ఇటువంటి హేయమైన చర్యలేంటి? అసలు వీళ్ళందరూ ఎవరు? ఆదివాసీలేనుగా, ఎస్టీ, బీసీ, ఎస్సీ వీళ్ళంతా బహుజనులే కదా. చాలామంది ఏం కోరుకుంటారు, వీళ్ళందరూ ఒక్కటవ్వాలి, వీళ్ళంతా రాజ్యాధికారం కోసం పరుగులు తీయాలి అని కోరుకునే రోజుల్లో ఒక ఎస్సీ కుల అబ్బాయిని ఆదివాసీ అమ్మాయి వివాహం చేసుకుందని నలభై మందికి శిరోమండనం చేయటం ఏంటి? అసలు ఎంత సిగ్గు! ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ నమస్తే.